Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని వాగ్దానం దావీదు కీర్తన తొంభై ఒకటవ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య, నీ పరిశుద్ధ ఘనమైన నామాన్ని బట్టి నీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో నాయన, ఈ సమయమందు నీ వాక్యమును అందించచ్చు ఉండగా నీవే మాతో మాట్లాడమని, కావలసినటువంటి శక్తిని బలమును అందించమని మా మధ్యకు వచ్చి వేసిన క్రీస్తు యేసు నామమున ఈ ప్రార్థన సమర్పించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని విశ్వాసులారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే దావీదు కీర్తనలో ఉన్నటువంటి శ్రేష్టకరమైనటువంటి మాట, విలువైనటువంటి మాట, మహోన్నతుని చాటున నివసించేవాడే సర్వశక్తుని నీడను విశ్రమించేవాడు. కాబట్టి మీరు ఆలోచించండి, దేవుని విషయంలో దేవుడు మనకు చెప్పే మాట ఏంటంటే, దేవుని చాటుకు నువ్వు నివసించేవాడిగా ఉంటున్నావా? సర్వశక్తుని యొక్క నీడను విశ్రమించేవాడిగా ఉంటున్నావా? ఎండ విపరీతముగా ఉంది. నీడకు చేరడానికి ప్రతి ఒక్క హృదయము కూడా ఆశపడేదానిగా ఉంటుంది. నీవు గమనించినట్లయితే దేవుని విషయంలో కూడా చాటు లేనటువంటి ప్రతి ఒక్కరికి కూడా దేవుడు చాటునిచ్చేవాడిగా ఉంటాడు. ప్రతి విషయంలో కూడా ప్రతి మానవుడు కోరుకునేది కూడు, నీడ. దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. కనుక ఇక్కడ ఉన్నటువంటి ఈ నీడ కూడా ఎలాంటిదయ్యా అంటే నివసించే నీడ, అనగా ఉండే నీడ. కొన్ని కొన్ని నీడలు ఉన్నాయి, అవి నివసించడానికి యోగ్యముగా ఉండదు. ఉదాహరణకి మనం చూస్తున్నట్లయితే ఎడారిలో ఉన్నటువంటి నీళ్లు నివసించడానికి యోగ్యమైనవిగా ఉండకపోవచ్చు. మనుషుల మధ్య ఉండే ఇళ్ళు నివసించడానికే కానీ ఉండడానికే కానీ యోగ్యముగా మనకు కనబడతాయి. కాబట్టి మీరు ఆలోచన చేయండి, దేవుని విషయంలో మనల్ని ఏం చేస్తున్నాడయ్యా అంటే మహోన్నతమైనటువంటి చాటున ఎవడైతే నివసించేవాడుగా ఉంటాడో సర్వశక్తుని యొక్క నీడను విశ్రమించేవాడిగా ఉంటాడు. మహోన్నతుడు అనగా పైనున్నవాడు. ఈ పైన ఉన్నటువంటి వాని యందు ఎవరైతే నివసించేవారిగా ఉంటారో, అంటే దేవుని నమ్ముకునేవారిగా ఉంటారో, వారి జీవితాల్లో దేవుడిచ్చే విలువైనటువంటి స్థితి ఏంటయ్యా అంటే సర్వశక్తుని యొక్క నీడకు దేవుడు నడిపించేవాడిగా ఉంటాడు. ఇక ఆ నీడలో ఉన్నటువంటి స్థితి ఏంటయ్యా అంటే విశ్రమించే స్థితి, శక్తినిచ్చే స్థితి, గొప్ప ఐశ్వర్యమునిచ్చే స్థితి. కాబట్టి ఈరోజు మనము దేవుని వాక్యాన్ని వినడానికి వచ్చాం. వినడానికి వచ్చిన మనకి గ్రహించవలసినటువంటి స్థితి ఏంటయ్యా అంటే, దావీదు గొర్రెలు కాసేవాడు. కానీ ఒక సమయాన్ని బట్టి దావీదు యొక్క స్థితి ఏమైందమ్మా? దేశ ప్రజలను పరిపాలించే ప్రధానమంత్రిలోనికి ఆయన వచ్చిన వాడై ఉన్నాడు. ఈరోజు నీకు ఏదీ లేకపోవచ్చు, ఈరోజు నీకు తినడానికి తిండి లేకపోవచ్చు, ఉండడానికి ఇండి లేకపోవచ్చు, అన్నీ ఉన్నా సరే నీకు మనశ్శాంతి కరువైపోవచ్చు. ఆ సమయాన దేవుడు నీకు ఇచ్చే వాగ్దానం ఏమిటంటే, మహోన్నతుని చాటున నివసించేవాడే సర్వశక్తుని యొక్క నీడను విశ్రమించేవాడిగా చేస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు ముందుగా దేవుని యొద్దకు రావడానికి ప్రయత్నం చేయండి, దేవునితో ఉండడానికి ప్రయత్నం చేయండి, దేవునితో సహవాసం చేయడానికి ప్రయత్నం చేయండి. ఆ దేవుడిచ్చే మేలును అనుభవించడానికి మాత్రమే మీరు ప్రయత్నం చేయండి. కానీ దేవునికి దూరముగా మీరు ఏ ప్రయత్నము కూడా చెయ్యనే చెయ్యవద్దు. ఎందుకంటే మన దేవుడు సజీవుడు, మన దేవుడు గొప్పవాడు, మన దేవుడు మనతో ఉన్నవాడు. కాబట్టి ఆ మహోన్నతుని యొక్క చాటున మనం ఏం చేయాలమ్మా? నివసించేవాడిగా ఉండి సర్వశక్తుని యొక్క నీడను విశ్రమించేవారిగా మనము ఉండాలి. విశ్రాంతి తీసుకునడానికి సరైనటువంటి స్థలాన్ని మనమే వెతుక్కునేవారిగా ఉండాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము మనల్ని సెలవిస్తూ ఉంది. దేవుడు మనతో ఉండాలనుకుంటున్నాడు. కాబట్టి ఇలాగున మీరు చేసినట్లయితే దేవుడిచ్చే గొప్ప స్థితి ఏంటయ్యా అంటే, నిన్ను రాత్రివేళ కలుగు భయమునకైనను, పగటివేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులునకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. కనుక దేవుడు చెప్పే స్థితి ఏంటయ్యా అంటే, నీవు చీకటిలో సంచరించినా భయపడవంట, నీవు చీకటిలో సంచరించినా భయపడవంట, నీవు తెగులుకైనను భయపడవంట, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడవంట, రాత్రివేళ కలుగు భయమునకైనను నీవు భయపడవంట. కనుక చీకటిలో సంచరిస్తుంది తెగులు, మధ్యాహ్నమందు పాడు చేస్తుంది రోగము, రాత్రివేళ కలుగు చేస్తుంది భయము, పగటివేళ ఎగురుతుంది బాణము. ఈ నాలుగిటి నుంచి దేవుడు నిన్ను రక్షించడానికి ఇష్టముగా ఉన్నాడు. కాబట్టి ఈ నాలుగు బాణములను ఎదుర్కొనగలిగే శక్తి నీకు రావాలి అంటే నీవు మహోన్నతుని చాటున నివసించి సర్వశక్తుని యొక్క నీడను విశ్రమించేవాడిగా నీవు ఉండాలి. అలాంటి ధన్యత ఏకీభవించినటువంటి మనకు దేవుడే ప్రసాదించును గాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, మరి సిస్టర్ మరి ఒక సిస్టర్ మనకి ప్రార్థన చేయమని చెప్పింది. ఆ సిస్టర్ పేరు మరి మల్లీశ్వరి. ఆ సిస్టర్ కొరకు మనం ప్రార్థన చేద్దాం. మరి తన భర్త కొరకు, తన భర్తకు ఉన్నటువంటి అప్పుల కొరకు, వారి బిడ్డల కొరకు మనం ప్రార్థన చేద్దాం.
ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య, నీ పరిశుద్ధ ఘనమైన నామాన్ని బట్టి నీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఇప్పటి వరకు కూడా నీ బిడ్డలైన వారితో మీరు మాట్లాడి ఆదరించినటువంటి మాటలను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. తండ్రి, నీకు వందనాలు నాయన. ఎందుకంటే ప్రతి మనుష్యుడు కూడా ఈ రోజుల్లో దేవుణ్ణి విడిచి, దేవుని పనులను విడిచి లోకానుసారమైనటువంటి స్థితిలోనికి వెళ్ళిపోతున్నారు కనుక వారి విషయంలో రావాల్సినటువంటి శ్రేష్టకరమైనటువంటి దీవెన మీరు దయచేయమని అడుగుచూ ఉన్నాం. ముఖ్యముగా తండ్రి, ఈరోజు వాక్యమైనటువంటి బిడ్డలైన వారిని మీరు వెలిగించండి. అలాగనే మల్లేశ్వరి అనే కుటుంబము నాయన సిస్టర్ కుటుంబాన్ని దీవించండి. తన భర్తల యొక్క అప్పుల భారమును తీసివేయండి. తన బిడ్డలను దీవించండి, ఆశీర్వాదముతో నింపండి. తనకున్నటువంటి నాయన కష్టమును, నష్టమును, ఇబ్బందిని, ఇరుకును రానివ్వకుండా నీ శ్రేష్టకరమైనటువంటి స్థితిని మెండుగా ప్రసాదించి దీవెనకరమైనటువంటి అంతస్తును దయచేయమని, అన్ని విషయముల యందు నీ కృపను దయచేసి దీవించమని, ఇదిగో నాయన ఈ వాక్యము ద్వారా బిడ్డలైన వారందరినీ మీరు వెలిగించారు కాబట్టి రావలసినటువంటి గొప్ప దీవెన దయచేయమని క్రీస్తు.